ఈరోజు ఉల్లిగడ్డ బజ్జీలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం ఉల్లిగడ్డలను చిన్న చిన్న కట్ చేసుకొని దీనికి సరిపోయినంత శనగపిండి, ఒక చెంచా కారం, సరిపోయినంత ఉప్పు, చిన్న కట్ చేసుకున్న కొంచెం కలమాకు, కొద్దిగా వామ నలిచేసుకోవాలి, కొంచెం అంత సోడా. ఇవన్నీ మంచిగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటే కలుపుకోవాలి పిండిని. ఒకటేసారి చాలా పోసుకోవద్దు. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె మంచిగా వేడైనాక చేయితోనే ఇట్లా నూనెలా చిన్న చిన్నగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోలించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు గోలించుకుంటే బజ్జీలు రెడీ అవుతాయి. ఈ బజ్జీలు మేము చల్లచారులో వేసుకుంటాము. సాయంత్రం పూట స్నాక్స్ కూడా చేసుకొని తినొచ్చు, బాగుంటాయి. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.